Hi friends, welcome to LifePulse. ఈరోజు మనం టేస్టీ టేస్టీగా దొండకాయ టమాటా పచ్చడిని ఎలా చేసుకోవాలో ఒకసారి మనం తెలుసుకుందాము. ఇందుకోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టి అందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది కాస్త హీట్ అయిన తర్వాత ఎనిమిది లేదా పది పచ్చిమిరపకాయలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక కప్పు దొండకాయలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి వాటిని కూడా మనం ఫ్రై చేసుకోవాలి. దొండకాయలు ఫ్రై అయ్యేటప్పుడు మూత పెట్టి ఫ్రై చేసుకోవడం వల్ల మనకి దొండకాయలు అనేవి ఫాస్ట్గా మగ్గిపోతాయి. మధ్య మధ్యలో కలుపుతూ దొండకాయలు అనేవి ఫ్రై చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మనకి దొండకాయలు అనేవి ఇలా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇందులో మనం నాలుగు లేక ఐదు వెల్లుల్లి రెబ్బలని, ఒక టమాటాని వేసి మొత్తం కలిపి రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఇందులో మనం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ సాల్ట్ అనేది వేసి మొత్తం కలుపుకొని మూత పెట్టి మరో నిమిషం పాటు వాటిని ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత వీటిని మనం పూర్తిగా చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత అదే బాండీలో మరో రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత అందులో మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని కూడా వేసి మొత్తం కలుపుకోవాలి. ఈ పచ్చడిని మనం మరో రెండు నిమిషాల పాటు ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
మనకి ఇలా పైకి ఆయిల్ అనేది తేలిన తర్వాత సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఇది రైస్లోకైనా, ఇడ్లీలోకైనా, దోశల్లోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. Please subscribe my channel. Thank you.